సింగరేణిలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ద్వారా నిర్వహిస్తున్న నర్సరీ, పార్కులు, గార్డెన్స్ టెండర్లను ఫారెస్ట్ పనులు నిర్వహించిన ఏజెన్సీలకు మాత్రమే అనుమతించాలని Singareni forest development contract association అధ్యక్షుడు Vijaykumar డిమాండ్ చేశారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని 8 ఇంక్లైన్ కాలనీలో ప్రెస్ మీట్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా 2026 సంవత్సరంలో నర్సరీ, పార్కులు, ఉద్యానవనాల నిర్వహణ టెండర్లను ఆసక్తి గల బిడ్డర్స్ పేరుతో పిలుస్తున్నారని, అదేవిధంగా నర్సరీ నిర్వహణ టెండర్లను నర్సరీలో పనిచేస్తున్న కార్మికులకు ఇవ్వాలని కోరారు.
సింగరేణి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కార్పొరేట్ యాజమాన్యం గత డిసెంబర్లో పిలవాల్సిన నర్సరీ టెండర్లను ఫిబ్రవరి చివరి వరకు వచ్చినా కూడా పిలవకుండా జాప్యం చేయడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సీజన్లో జనవరిలో పిలిచి టెండరు మొక్కలను పెంచితే తప్ప నెక్స్ట్ జూన్ జూలైలో ప్లాంటింగ్ మొక్కలు అందుబాటులో ఉండవు. కాబట్టి రాబోయే ఈ సంవత్సరం మొక్కలు ఈ సింగరేణి వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ప్లాంటింగ్ పనులు జరిగే అవకాశం లేదు. దీనికి కార్పొరేట్ ఫారెస్ట్ యాజమాన్యం పూర్తి బాధ్యత వహించాలని చెప్పి సింగరేణి ఫారెస్ట్ కాంట్రాక్ట్ అసోసియేషన్ యూనియన్ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా నర్సరీలో ఏదైతే యాజమాన్యం ఇటీవల కొన్ని ఏరియాలో పిలిచినటువంటి టెండర్ల లోపల నర్సరీలో పనిచేసే వర్కర్లకు కనీస వేతనాలు అమలు చేయాలని, సీఎంపీఎఫ్ అమలు చేయాలని, బోనస్ అమలు చేయాలని చెప్పి ఎన్ఐటీలో పెట్టడం జరిగింది. కానీ అట్టి దానికి సంబంధించినటువంటి బడ్జెట్, దానికి సంబంధించిన రూపాయలు ఎస్టిమేట్ లో పొందుపరచలేదు. కేవలం కాంట్రాక్టర్లే తమ జేబు నుంచి చెల్లించాలనే విధంగా యాజమాన్యం చూడడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా యాజమాన్యం ఇటువంటి కరెక్షన్స్ మొత్తం ఈ తప్పులను ఎస్టిమేట్ సరిదిద్ది ఎక్స్పీరియన్స్ గల పార్క్స్, గార్డెన్స్ మరియు నర్సరీలను ఏదైతే అనుభవం ఉన్న గుత్తదారులకు మాత్రమే అనుమతించాలని చెప్పి డిమాండ్ చేస్తూ సకాలంలో వెంటనే అన్ని ఏరియాల్లో కూడా నర్సరీ టెండర్ పిలవాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. రాకుండా వర్కర్లకు సేఫ్టీ కట్టాలంటారు, దానికి సంబంధించిన బడ్జెట్ దాన్ని పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. పెట్టకుండా విషయం అంటే వాళ్ళు ఎక్కడ వేయట్లేదు టెండర్, అది కరెక్షన్ చేసుకోవాలని చెప్పి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ సీజన్లో కనుక మనం టెండర్లోకి ఉంటే నెక్స్ట్ సీజన్లో అసలు ప్లాంటింగ్ ఉండదు. ప్లాంటింగ్ లేకపోతే మొత్తము పర్యావరణం అంతా ఇంబ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంది సింగరేణి ప్రాంతంలో. కాబట్టి దీనికి పూర్తి ఫారెస్ట్ కార్పొరేటివ్ యాజమాన్యం బాధ్యత వహించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.